అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సిరి సంపదలు, రచన శ్రీ సాయి పల్లవి గారు. ఈ కథ రెండు వేల ఒకటో సంవత్సరం ఆంధ్రభూమి మాసపత్రికలో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? అప్పటికే అరగంట నుంచి భార్యకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నాడు సిద్ధార్థ. ఆమె అతని మాటల్ని వినిపించుకోలేదు సరిగదా, మీదంతా మిడిల్ క్లాస్ మెంటాలిటీ అంటూ కొట్టి పారేసింది. సహనం నశించి అతను మాట్లాడటం మానేశాడు. ఆమె కోరినట్లు వంద రూపాయల నోట్లు బీరువాలోంచి తీసి ఆమె చేతిలో ఉంచాడు. పరిమళ విసవిస నడుచుకుంటూ వెళ్ళిపోయింది. భర్తను ఎదిరించి అనుకున్నది సాధించుకున్నాను అన్న అహం ఆమె నడకలో స్పష్టంగా కనిపిస్తోంది. వాదనలో ఎదుటి వ్యక్తితో తలబడి గెలిస్తే సహజంగా వచ్చే సంతోషం కాదది, తన పంతం నెగ్గిందన్న తృప్తి, ఈగో సాటిస్ఫాక్షన్. చాలామంది మధ్యతరగతి వాళ్ళ మాదిరిగానే పరిమళకు కూడా లేనిది ఉన్నట్టు ఊహించుకోవాలన్న తాపత్రయం ఎక్కువ. తను మిగతా వాళ్ళకంటే దేనిలోనూ తీసిపోనని ప్రతి విషయంలోనూ చాటుకునే ప్రయత్నం చేస్తుంది. అదిగో భర్తతో గొడవపడిన సందర్భం అదే. ఆ రోజు ఎస్ఈ గారి భార్య పేరంటానికి రమ్మని కబురు పంపింది. కాలనీలో ఉండే అందరితోనూ పరిమళకు స్నేహం ఎక్కువ. అందులోనూ సొంత కారు, రెండంతస్తుల మేడ, నౌకర్లు, ఇంటికి వచ్చేవాళ్ళు పోయేవాళ్లతో నిత్యం సందడిగా ఉండే ఎస్ఈ గారి ఎస్ఐ గారి భార్యతో మరీను. ఆవిడ కట్టిన చీర కట్టదు. నగలు ఏ కొత్త మోడల్ మార్కెట్లోకి వచ్చినా ఆమె ఒంటి మీద ప్రత్యక్షం కావాల్సిందే. అడుగు తీసి అడిగేయాలన్నా పక్కన ఒకళ్ళో ఇద్దరో పని మనుషులు ఉంటారు. ఆమె మామూలు వాళ్లతో స్నేహం చేయదు. కలెక్టర్ గారి భార్య, ఎస్పీ గారి భార్య, అప్పుడప్పుడు ఆ ఊరు ఎమ్మెల్యే గారి భార్య ఆమెను కలుస్తూ ఉంటారు. ఆదివారం వచ్చిందంటే చాలు సాయంత్రం రెండు మూడు గంటల పాటు అంతా ఒక చోట చేరతారు, కబుర్లు చెప్పుకుంటారు, కాసేపు పేకాడతారు, మరి కొంచెంసేపు టీవీ ముందు కాలక్షేపం చేస్తారు. అతిథులు వచ్చి వెళ్లే వరకు అడపాదడపా టిఫిన్లు వస్తాయి. అవి గొంతులోంచి తేలిగ్గా కడుపులోకి జారటానికి చల్లటి ద్రవ పదార్థం కూడా అందుబాటులో ఉంటుంది. కారులో తప్ప బయటికి కదలని ఎస్ఈ గారి భార్యకి కలెక్టర్ ఆఫీసులో దుమ్ము పట్టిన ఫైళ్ల మధ్య నిత్యం కాలక్షేపం చేసే సీనియర్ క్లర్క్ సిద్ధార్థ భార్య పరిమళకు స్నేహం కుదిరిందంటే ఏదో వింతగానే చెప్పుకోవాలి. అయితే జత కుదిరింది, మామూలుగా కాదు, గాఢంగా. అదే ఎలాగంటే, ఆ రోజు అనుకోకుండా కారు చెడిపోయి సరిగ్గా పరిమళ ఇంటి ముందే ఆగింది. డ్రైవర్ కిందకి దిగి ఏదో రకంగా బయలుదేరకపోతుందా అన్న ఆలోచన చేస్తున్నాడు. అదే సమయంలో ముగ్గు వేయటానికి బయటకు వచ్చిన పరిమళకు కారులో తళతళా మెరుస్తున్న ఎస్సీ గారి భార్య కంటపడి విభ్రాంతికి లోనైంది. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని మీరా అంది. ఎక్కువసేపు కూర్చోటం వల్ల కాళ్ళు తిమ్మిరెక్కి అప్పటికే విసిగిపోయి ఉన్న ఎస్సీ గారి భార్యకి ఒకంత ఊరట కలిగింది.
తనను ఒక వ్యక్తి గుర్తించింది అన్న ఆనందంతో సంబరం వేసింది. పలకరింపుగా నవ్వుతూ కారు దిగింది. మీరు నాకు తెలుసు, పలానా కదూ అనేసరికి ఆమె రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఈ కాలనీలో తన ఉనికిని చాలామంది గుర్తిస్తున్నారన్నమాట. ఒకసారి గాగులు సర్దుకుంటూ మీరు అంటూ అర్ధ ఆర్ధోక్తితో ఆగిపోయింది. పరిమళకు ఏం చెప్పాలో తెలియలేదు. సిద్ధార్థ అనబడే సీనియర్ క్లర్క్కి భార్య అని చెప్పుకోవటం చిన్నతనం అనిపించింది. తన పేరు వరకు చెప్పి మీ చీర చాలా బాగుందండి అంటూ మాట మార్చింది. ఎస్సీ గారి భార్యకు కావాల్సింది కూడా అదే. తనను నలుగురు గుర్తించాలి, తన గొప్పతనాన్ని ప్రశంసించాలి. చీర కట్టులో కానీ మేకప్ అడ్డుకోవటంలో కానీ ప్రత్యేకత చూపుతుంది తను. అది అందరూ మెచ్చుకున్నప్పుడే కదా వాటికి నిజమైన సార్థకత అనుకుంటుంది. అందుకే పరిమళ చీర ప్రస్తావన తేగానే పొంగిపోయి గబగబా చెప్పటం ప్రారంభించింది. మంత్రిగారి భార్య తను పార్టీలో పోటీపడి ఎవరెక్కువ మంచి చీరలు కడతారో తెలుసుకోవాలనుకోవటం తేల్చుకోవాలనుకోవటం, ఒక రోడ్డు కాంట్రాక్ట్లో భర్తకొచ్చిన లంచం ఇలా చీరలా రూపాంతరం చెందటం, టౌన్లో అలాంటి చీర మరెవరికీ లేదని షాపు వాడు చెప్పటం వరకు అన్నీ పూసగుచ్చినట్టు వివరించింది. చెవులు రిక్కించుకుని మరీ వింది పరిమళ. సినిమాల్లో తప్ప నిజ జీవితంలో ఇలాంటి వ్యక్తులను ఆమె చూసి ఎరగదు. అప్పటి వరకు ఒక గొప్ప వ్యక్తిని రోడ్డు మీదే నుంచోబెట్టి మాట్లాడుతున్నాను అన్న విషయం స్ఫురించి లోపలికి ఆహ్వానించింది. ఈ ఎస్సీ గారి భార్య అవుననలేదు, కాదనలేదు. తల పంకిస్తూ డ్రైవర్ వంక చూసింది. ఈ మహాతల్లి తన ఉద్యోగం ఉంచుతుందో ఊడ్చుతుందో కారు అర్ధాంతరంగా మొండికేసింది. భయంతో బిగుసుకుపోయాడు అతను. వెంటనే కుదిరే అవకాశం లేదని కూడా ఒక్కొక్క పదం కూడా పలుక్కుంటూ చెప్పేశాడు. నీ చావు నువ్వు చావు, నేను ఇంటికి వెళ్తానని. ఆ మాట నేరుగా అనలేదు కానీ ఆమె కదలిన తీరు చూసి డ్రైవర్ అదే అభిప్రాయానికి వచ్చాడు. ఒక అడుగు ముందుకు వేసిందల్లా ఎస్సీ గారి భార్య వెనక్కి తిరిగి, మీరేమనుకోకపోతే కొంచెం మా ఇంటి దాకా తోడొస్తారా అనేసరికి పరిమళ ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. అనుకోని అదృష్టంగా భావించి ఆమెను అనుసరించింది. ఐదు నిమిషాల నడక. ఎస్సీ గారి ఇంట్లో అడుగుపెట్టేసరికి ఆమె కళ్ళు తిరిగిపోయాయి. నేల మీద పాదం మోపితే మాసిపోతుందా అన్నంతగా తెల్లగా దగదగా మెరుస్తున్న పాలరాయి, విశాలమైన గది మధ్యలో ఉయ్యాల, దానికి ఎదురుగా దాదాపు పాతిక మంది కూర్చోటానికి అనువుగా ఫర్నిచర్, ఒకవైపున డైనింగ్ టేబుల్, గోడలపైన అందమైన చిత్రాలు. ఎటు చూడాలో కూడా తెలియటం లేదు. ఓ కొత్త లోకంలోకి ప్రవేశించిన అనుభూతి కలిగింది ఆమెకి. శరీరం తెలియకుండానే వణికింది. అది భయం కాదు, బెరుకు. అరే నిల్చునే ఉన్నారా, కూర్చోండి. లోపల నుంచి వచ్చిన ఎస్సీ గారి భార్య మామూలుగా చెప్పినా ఆమె ఆజ్ఞాపించినట్టే అనిపించింది పరిమళకి. సోఫా పైన అది కాస్త చివరగా కూర్చుని కూర్చోనట్టుగా కాస్త ఇబ్బందిగానే కూర్చుంది. ఇంతలో ఆమెకు డ్రింక్ సర్వ్ చేశారు పని మనుషులు. ఒక ఆమె గాజు గ్లాస్ చేతిలో పెడితే ఇంకొక ఆమె మూతి తుడుచుకోవడానికి క్లాత్ అందించింది. అబ్బే వద్దండి అనబోయి తను తాగుతున్న పదార్థం రుచిగా కొత్తగా ఉండడంతో కాదనలేక, అలాగని మరీ వేగంగా తాగితే లేగ్గా అనుకుంటారేమోనని ఆలోచన మనసులో మెదిలేసరికి భయం వేసి గ్లాసులో అడుగున పావు వంతు మిగిల్చి చివరికి ఎలాగైతేనే డ్రింక్ తాగడం పూర్తి చేసింది.
పరిమళ. అంతలోనే ఇల్లు చూద్దురుగాని రండి అంటూ మళ్ళీ ఎస్సీ గారి భార్య పిలిచేసరికి ఆమెకు జీ హుజూర్ అనక తప్పలేదు. ఇది మా గది, డైనింగ్ రూమ్, బెడ్రూమ్, పిల్లల బెడ్రూమ్, గెస్ట్ రూమ్ అంటూ ఒక్కొక్క గదిని చూపిస్తూ ఎస్సీ గారి భార్య చెప్తూ ఉంటే ఆమె ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూడసాగింది. ప్రతి ఆదివారం లేడీస్ అంతా ఇక్కడే రిలాక్స్ అవుతాం అంటూ ఆమె చూపించిన వైపు చూసిన పరిమళ ఉలిక్కిపడింది. ఇంట్లో స్విమ్మింగ్ పూల్, ఈత కొలనా, ఇది నిజమా? నెక్స్ట్ వీక్ మీరు వద్దురు గాని అన్న మాటతో ఆశ్చర్యంలోంచి ఆమె తేరుకుంది. ఇంటికి ఎలా చేరిందో ఆమెకు తెలియదు. ఇక ఎస్సీ గారి ఇల్లు ఇల్లు కాదండి, భూలోక స్వర్గం. తనుంటున్నది ఇల్లు కాదు, పాడుబడిన కొంప. జనరల్ కంపార్ట్మెంట్లో లాగా చిందరవందరగా పడేసిన సామాన్లు, రేపు ఎప్పుడైనా అవసరం కాకపోతాయని భద్రంగా దాచుకున్న పాత దుస్తులు, ఏడాది నుంచి కట్టలుగా పేర్చి పెట్టుకున్న దినపత్రికలు, స్నేహితురాలు కూతురు పుట్టినరోజుకి ఖరీదైన బహుమతి కొంటానన్నాను, దానికే ఇంత రాద్ధాంతం చేస్తారా? ఇక ఆమె ఒక రకంగా ఆమె కూడా అలాగే ఉండాలని, ఆ కుటుంబంలో అలాగనే ఇక్కడ కూడా మా ఇంట్లో కూడా అన్నీ ఉండాలనే ఆరాటం పెరిగి అక్కడి నుంచి భర్తతో చిన్న చిన్న గొడవలు మొదలయ్యాయి. నాకు అది కావాలి, ఇది కావాలి, వాళ్ళకి పార్టీకి వెళ్ళాలి, నాకు ఒక ఐటెం కొని ఇవ్వాలి, ఇలాగా జరుగుతూ ఉన్నాయన్నమాట. అలాగే ఆ రోజు కూడా స్నేహితురాలు కూతురు పుట్టినరోజుకి ఖరీదైన బహుమతి కొంటాను అన్నాను. దానికి ఇంత రాద్ధాంతం చేస్తారా అని అడిగింది. అసలు నేను ఆ ఫంక్షన్కి వెళ్ళను, నా కర్మ ఇంతేనని సరిపెట్టుకుంటాను అనేసింది. ముక్కు చేదుతూ భార్య చెప్పేసరికి సిద్ధార్థ దిగిరాక తప్పలేదు. ఆమె చేతిలో వంద రూపాయల నోట్ల నోట్ల బొత్తి ఉంచి నీకు తోచినట్టు చెయ్యి అని చెప్పేసి వెళ్ళిపోయాడు. తన పంతం నెగ్గినందుకు సంబరపడిపోతూ ఎస్సీ గారింట్లో పుట్టినరోజు సంబరం గురించి ఆలోచించసాగింది పరిమళ. ఇక ఆ రోజు సాయంత్రమే కార్యక్రమం. అంతకుముందే ఉదయం పది గంటల ప్రాంతంలో పది పదిహేను వరకు రంగురంగుల కార్లు ఎస్సీ గారింటి ముందు ఆగాయి. బిలబిలమంటూ జనాలు, వాళ్ళ చేతుల్లో ఫైళ్లు. ఈ వీధిలోకి ఒక్క వాహనం కూడా రాకుండా చూడండి, జీబులో దిగిన పోలీస్ అధికారి తన సిబ్బందిని ఆదేశించాడు. పోలీసులు ఆ దారిని తమ స్వాధీనంలోకి తెచ్చుకున్నారు. అక్కడున్న కార్లే అటు ఇటు వెళుతున్నాయి, వస్తున్నాయి. ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కాలేదు. ఆ నోట ఈ నోట విషయం పరిమళ చెవిన పడింది. ఏమండి, ఆ ఎస్సీ గారి దర్పం చూసారా, ఎన్నెన్ని కార్లు వచ్చి వెళ్తున్నాయో, భర్త చదువుతున్న పేపర్ లాక్కుని మరీ చెప్పింది పరిమళ. ఆ విషయం పట్ల అంతగా ఆసక్తి లేని సిద్ధార్థ అది కూడా విననట్టుగానే నటించాడు. భర్త నుంచి ఆశించిన స్పందన లేకపోవడంతో ఆమె చెప్పటం మానేసింది. అయితే ఎస్సీ గారింట్లో ఏం జరుగుతుందన్న కుతూహలం మాత్రం ఆమెను వదలలేదు. రాత్రి ఏడెనిమిది గంటల వరకు ఒక్క పురుగును కూడా ఎస్సీ గారింట్లోకి వెళ్ళనివ్వలేదు. ఈయన భార్య ఏమైంది, బయటికి రాదే? సమయం గడుస్తున్న కొద్దీ పరిమళలో టెన్షన్ పెరిగిపోతోంది.
ఆరు వందలు పోసి కొన్న గిఫ్ట్ టేబుల్ మీద కనిపిస్తోంది. ఎప్పుడెప్పుడు ఆ ఇంట్లోకి వెళ్దామా అని మనసు పీకుతోంది. కలెక్టర్ గారి భార్యతో మాట్లాడాలని ప్రయత్నించింది. ఫోను సహకరించలేదు. చికాకు పడుతూ టీవీ ఆన్ చేసింది. ఈరోజు ఉదయం ఆదాయపు పన్ను అధికారులు ఎస్సీ ఇంటిని సోదా చేసినప్పుడు పెద్ద మొత్తంలో నగదు లభించింది. లక్షలాది రూపాయల పత్రాలు, అనధికార డాక్యుమెంట్లు, బినామీ పేర్లతో ఆస్తులు లభ్యమయ్యాయి. విజిలెన్స్, అవినీతి నిరోధక శాఖ, ఆదాయపు పన్ను శాఖ అధికారులు సంయుక్తంగా ఒకే సమయంలో ఆయన బంధువుల ఇళ్లపై కూడా దాడి చేశారు. బ్యాంకు లాకర్లను తనిఖీ చేశారు. తన కుమార్తె పుట్టినరోజుని పరిష్ పురస్కరించుకుని పెద్ద మొత్తంలో సొమ్మును అక్రమంగా వసూలు చేసిన విషయం కూడా తెలిసింది. టీవీలో వార్తలు వస్తుంటే తెర మీద ఎస్సీ గారు ఆయన భార్య దిగులుగా ఉన్న దృశ్యాన్ని చూశారు. ఇదంతా ప్రత్యర్థులు పన్నిన కుట్ర. నాకు నెలకు పదివేల రూపాయల జీతం, అంతా కష్టపడి సంపాదించిందే తప్ప ఒక్క పైసా కూడా అక్రమార్జన లేదు ఎస్సీ గారు చెప్తున్నారు. ఆయన మాటల్ని మధ్యలోనే కట్ చేస్తూ ఎస్సీ గారి అవినీతిలో మరో ఇద్దరు ప్రభుత్వ అధికారులకు కూడా భాగస్వామ్యం ఉన్నట్టు కనుగొన్నారు. దీనిపై శాఖాపరమైన విచారణ చేయవలసిందిగా సిఫారసు చేస్తున్నాం. అలాగే ఎస్సీ కుటుంబంతో సన్నిహితంగా మెలిగే వారి గురించి కూడా ఆరా తీస్తున్నాం. వీరందరినీ ప్రశ్నిస్తే తప్ప పూర్తి విషయాలు వెలుగులోకి రావు, ఎవరో అధికారి చెప్తున్నారు. ఊపిరి బిగబట్టి తదేకంగా టీవీ చూస్తున్న పరిమళ గుండెల్లో రాయి పడింది. అంటే రేపెప్పుడో తన్న కూడా అధికారు కోర్టు బోనెక్కిచ్చి ప్రశ్నలతో వేధించి, my God! ఎదురుగా టేబుల్ మీద కనిపిస్తున్న గిఫ్ట్ను చూస్తుంటే వణుకు పుట్టుకొస్తోంది. ఆలోచనలు ఎస్సీ గారి భార్య మీదకు మళ్ళాయి ఎప్పట్లాగే. అయితే ఆవిడంతా అదృష్టవంతురాలో అనుకోలేకపోయింది ఆ క్షణాన. అదండి, మనకి చాలామంది ధనవంతులు కనపడతారు. అలాగని అందరూ అలాంటి వారు కాదనుకోండి, కానీ కొంతమంది ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఆ అమ్మాయి అంత ఫీల్ అయింది ఫస్ట్, కానీ తర్వాత అది జరిగిన తర్వాత ఇప్పుడు ఆమెతో మాట్లాడాలంటేనే భయపడుతోంది. అందుకని ఎవరు ఏ బ్యాక్గ్రౌండ్తో వచ్చారో మనకు తెలియదు. కాబట్టి ఎవరితోనైనా కాస్త జాగ్రత్తగా ఏదో పలకరిస్తే పలకరించినట్టు ఉండాలి. కానీ ఆ ధనం ఉంది కదా వాళ్ళ దగ్గర అని రాసుకు పోసుకుని తిరిగితే రేపు మళ్ళీ అక్కడ వాళ్ళు ఏదైనా ప్రాబ్లంలో ఉంటే అది మనకు చుట్టుకుంటుంది చివరికి. చూసుకోండి. Thank you very much. ధన్యవాదాలు.